మండలంలో 7 నెలల 25 రోజుల ఉద్యోగం సంతృప్తినిచ్చింది. పంగులూరు మండలంలో 7 నెలల 25 రోజుల ఉద్యోగ బాధ్యతలు సంతృప్తినిచ్చాయని ఎంపీడీఓ రామాంజనేయులు తెలిపారు. బాపట్ల జిల్లా పంగులూరు మండల ఎంపీడీఓ రామాంజనేయులును పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు బదిలీ చేశారు. బదిలీపై వెళ్తున్న ఎంపీడీఓను సచివాలయ సెక్రటరీలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఉద్యోగ బాధ్యత నిర్వహణలో సహకరించిన జిల్లా అధికారులకు, మండల అధికారులకు, సచివాలయ సిబ్బందికి, పంచాయతీ సిబ్బందికి, వాలంటీర్లకు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉద్యోగులకు, పత్రికా విలేకరులకు కృతజ్ఞతలు తెలిపారు. మండలంలో కొద్ది కాలమే ఉద్యోగ బాధ్యతలు నిర్వహించిన ప్రతి ఉద్యోగితో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉత్తమ ఎంపీడీఓగా బాపట్ల జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ప్రజా సమస్యలపై వెంటనే స్పందించి పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టారు. ప్రతి ప్రభుత్వ పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి కృషి చేశారు.
నమస్కారం అండి. నేను ఎంపీడీఓగా ముండ్లమూరు మండలం నుంచి జూన్ 5వ తారీఖున ఇక్కడ జేపంగులూరు మండలంలో రెగ్యులర్ ఎంపీడీఓగా జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ మండలంలో ఎంపీడీఓ బాధ్యతలు నిర్వహించాను. ఈ సందర్భంగా నాకు ఈ 7 నెలల 25 రోజులు కావచ్చింది. ఈ 7 నెలల 25 రోజుల కాలంలో మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము, మన జాయింట్ కలెక్టర్ గారి డైరెక్షన్లో ఉద్యోగం చేశాము. ఈ ఉద్యోగం నాకు చాలా సంతృప్తినిచ్చింది. నాతో జిల్లా అధికారులు కానీ, మండల అధికారులుగా, మండల లెవెల్ ఆఫీసర్స్ కానీ, ముఖ్యంగా గ్రామ సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి పంచాయతీ కార్యదర్శులు, అలానే వాలంటీర్సు, అలానే మండల నాయకులు, ముఖ్యంగా విలేకరులు అందరూ కూడా నాతో బాగా సహకరించారు. ఈ 6 నెలల 7 నెలల 25 రోజుల కాలము నాకు ఉద్యోగరీత్యా చాలా సంతృప్తినిచ్చింది. మండలంలో నాకు బెస్ట్ అవార్డు రావడానికి ముఖ్య కారకులైనటువంటి నా పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరికీ నా కృతజ్ఞతలు. తర్వాత నన్ను ప్రతి క్షణము ముందుండి నాకు జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు సహకరించారండి. వీళ్ళకందరికీ ముందుగా నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్ గారి దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ గారి దగ్గర నుంచి, పీడీ డిఆర్డిఏ కానీ, పీడీ డ్వామా గారు కానీ, ముఖ్యంగా పీడీ హౌసింగ్ గారు కానీ, అలానే ED SC corporation, BC corporation వీళ్ళందరూ, డిపిఓ గారు, వీళ్ళందరూ ముందుగా నన్ను అలర్ట్ చేసి పెడుతున్నారు. ముఖ్యంగా నాకు జేసీ గారి, కలెక్టర్ గారి సీసీలు కూడా అండి, సీసీలు, ఆడుదాం ఆంధ్రాలో ఉన్నటువంటి టీంలు, వీళ్ళందరూ కూడా నాతో ముందుగా నన్ను అలర్ట్ చేస్తూ ప్రతి క్షణం సార్ మీది కొంచెం బ్యాక్లాగ్ ఉంది, దీన్ని కొంచెం అప్డేట్ చేసుకుని అందరికంటే ముందు నాకు పర్సనల్గా ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. నాకు చాలా సంతృప్తినిచ్చింది ఈ మండలంలో ఈ 7 నెలల 25 రోజుల కాలము. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. దీన్ని చిరస్థాయిగా నా మనసులో దాచుకుంటానండి. ఈ యొక్క దీనికి ముఖ్యంగా నాకు జిల్లా అధికారులే కాకుండా మండల్ లెవెల్ ఆఫీసర్స్ కానీ ఒక టీమ్గా పనిచేశారు. నాకు తహసీల్దార్ గారు కానీ, జగనన్న ఆరోగ్య సురక్షలు అయితే డాక్టర్స్ బృందం కానీ, మెడికల్ వాళ్ళు కానీ, అట్లనే agriculture department, education department, every department అందరూ కూడా నాకు మండల లెవెల్లో బాగా సహకారం ఇచ్చారు. నన్ను సహకారం ఇచ్చి ముందుండి నడిపించారు. దీనికి అందరికీ నేను రుణపడి ఉంటాను. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో నాకు నెల్లూరు జిల్లాకి వేశారు. ఈరోజు రిలీవ్ అవుతున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ నా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇట్లు మీ ఎంపీడీఓ జయబాబు.